Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజు అయితే అండి మీ అందరి కోసం ఒక మంచి వీడియోతో వచ్చేసాను. సో మరి జనరల్గా అయితే అండి మనము స్టిచ్చింగ్ వీడియోస్ చూస్తూ ఉంటాం కదండి. సో మరి మనం క్రాస్ కటింగ్ కానీ నార్మల్ కటింగ్ కానీ ఈ విధంగా త్రీ డాట్స్ పెట్టుకుని కుడుతూ ఉంటాం. లేదంటే కొంతమంది అయితే ఫోర్ డాట్స్ కూడా పెడుతూ ఉంటారు. సో ఈ మోడల్ కాకుండా మనం ప్రిన్స్ కట్ కూడా కుడుతూ ఉంటాం. సో మరి ఈరోజు అయితే అండి ఈ నార్మల్ త్రీ డాట్స్తోనే మనం ఏ విధంగా ప్రిన్స్ కట్ అనేది కట్ చేయకుండా కుట్టచ్చు అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో మరి చాలా సులువుగా మీరైతే అండి కుట్టుకోవచ్చు. బిగినర్స్కి అయితే అండి అర్థమయ్యేలాగా చెప్పాలని అనుకుంటున్నాను. సో మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా అయితే అండి మనం నార్మల్గా ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసి పెట్టుకుందాం. ఇక్కడైతే అండి నేను పైన రౌండ్ షేప్ కాకుండా డైమండ్ షేప్లో నెక్ అనేది కట్ చేసి పెట్టుకున్నాను. ఇక త్రీ డాట్స్ కూడా నేను ఈ విధంగా మార్క్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము పైన బయాస్ క్లాత్ లేకుండా, అంటే అండి ఈ పట్టీ ఉంటుంది కదా నెక్కి వేస్తాం కదా, ఆ పట్టీ లేకుండా డైరెక్ట్గా అయితే అండి నేను నెక్ పార్ట్ అనేది కుట్టేస్తాను. అది ఎలాగనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ముందైతే అండి ఒరిజినల్ సైడ్ ఆఫ్ ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా లైనింగ్ రివర్స్లో పెట్టేసుకొని ఈ స్టిచ్ అనేది వేసుకోవాలి. సో ఈ విధంగా స్టిచ్ వేసాక మనము ఈ చిన్ని చిన్ని కట్స్ అవి పెట్టుకొని రివర్స్ చేసామంటే మనకి క్రాస్ పట్టీ లేకుండానే మనకి ఫ్రంట్ సైడ్ నెక్ అనేది చాలా నీట్గా వస్తుందండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక ఈ తర్వాత మనము ఈ విధంగా కుట్టుకున్నాక మొత్తం నీట్గా సెట్ చేసుకున్నాక పైన టాప్ స్టిచ్ వేసుకున్నామంటే ఇక చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇక మీరు ఈ క్రాస్ పట్టీలు వేసి మళ్ళీ దానికి చేతి కుట్లు వేసి ఇవన్నీ లేకుండా అవసరం లేకుండా టైం కూడా చాలా సేవ్ అవుతుందండి. ఇక మనకి ఎటువంటి మోడల్ నెక్ అయినా ఈజీగా మనం పర్ఫెక్ట్గా కుట్టుకోవచ్చు. నేనైతే జనరల్గా ఈ మధ్య ఇలానే కుడుతూ ఉన్నాను, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా నెక్ పార్ట్ అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు చూసారు కదా చాలా నీట్గా అయితే వచ్చేసింది కదా. ఇక ఏ షేప్ అయినా మీరు పెట్టుకోవచ్చండి, ఈ విధంగా కుట్టుకోండి. సో ఇప్పుడు మనము ఈ విధంగా త్రీ డాట్స్ పెట్టుకున్నాం కదండి. దీన్ని మనం ప్రిన్సెస్ కట్ లాగా ఏ విధంగా కుట్టుకుందాం అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా అయితే అండి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి మనము కింద ఈ కింద డాట్ ఉంది కదండి, సెంటర్లో లైన్ ఉంది కదా, ఆ లైన్ మీదకి మనం ఒక కుట్టు అనేది వేసుకుందాం. ఈ విధంగా కుట్టు వేసుకున్నామంటే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది బాగా అతుక్కున్నట్టు ఉంటుందండి, కదలకుండా. మనకి ఒక్కొక్కసారి కుట్టాక మనకి ఈ లైనింగ్ పార్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేవి విడిపోతూ ఉంటాయి కదా, అందుకే ముందుగా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మనము నార్మల్గా డాట్ ఏ విధంగా కుడతామో అదే విధంగా కుడుతూ రావాలండి. సో మరి ముందు కింద నుంచి స్టార్ట్ చేద్దాం. కింద నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసి ఆ కింద డాట్ ఎడ్జ్ ఉంది కదండి, ఆ ఎడ్జ్ దగ్గరికి వచ్చినప్పుడు మనము ఈ సైడ్లో ఉన్న డాట్ని ఫోల్డ్ చేసి సైడ్ డాట్ కుడతాం కదండి, అది ఎలాగైతే కుడతామో అలానే హోల్డ్ చేసుకొని ఈ సెంటర్ నుంచి పైకి ఈ విధంగా అలానే స్ట్రైట్గా కుట్టేసేయాలి. సో ఈ విధంగా కుట్టామంటే మనకి చాలా చక్కగా ప్రిన్సెస్ కట్ లాగా ఒక షేప్ అనేది వస్తుందండి. సో ప్రిన్స్ కట్కి అయితే కట్ చేయాలి, మళ్ళీ అటాచ్ చేయాలి అవన్నీ లేకుండా సేమ్ ఇది నార్మల్ కటింగ్ డాట్స్తోనే మనము ఈ ప్రిన్స్ కట్ డాట్ అనేది కుట్టేయచ్చు. అర్థమైంది కదండి. ఇక్కడ ఎడ్జ్ వరకు వచ్చి ఈ విధంగా పైకి కుట్టు వేసుకోవాలి.
మరి చాలా సులువుగా ఉంది కదండి. ఇక ఇక్కడైతే అండి ఈ హుక్స్ పట్టి దగ్గర మనం ఇంకొక డాట్ పెడతాం కదా, అది నార్మల్గానే మనం కుట్టేసుకోవాలి. సో ఈ విధంగా కుట్టుకున్నారంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈసారి అయితే మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి. సో మరి ఇటువంటి టైప్ ఆఫ్ ప్యాటర్న్కి మనము కింద బెల్ట్ కూడా వేసుకుంటామండి. సో మరి బెల్ట్ కూడా కుట్టాక ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదండి, ఈ షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. సో మరి మీరు కూడా ఒకసారి బ్లౌజెస్కి ట్రై చేసి చూడండి. ఒక మనకి త్రీ darts లాగానే ఉంటుంది, ప్లస్ ప్రిన్స్ కట్ లాగా మోడల్ వచ్చేస్తుంది. చాలా ఈజీగా ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా కూడా ఉంటుంది. సో మరి మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. సో మరి మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.